కొంతమంది మహిళలు ఫేస్ చేసే ప్రాబ్లం, ఇంట్లో ఏం పని చేయదు, తిని కూర్చుంటుంది, పడుకొని ఉంటుంది, లేకపోతే నిద్రపోతుంది. ఈ మాటలు ఒక మహిళ తన జీవితంలో ఎదుర్కోవాల్సిన మొట్టమొదటి సమస్య అదే. ఆ రోగం అని చెప్తావు, ఈ రోగం అని చెప్తావు, ఇల్లు అట్టట్టంటావు, ఇట్టిట్ట క్లీన్ చేస్తావు, అయినా ఎప్పటికప్పుడు చెత్త ఉంటుంది, అంట్లలో స్టాండ్లో అంట్లన్నీ అట్లానే ఉంటాయి, ఎక్కడ పని అక్కడే ఉంటుంది. నీకే ఎందుకు పని పూర్తి కాదు, త్వరగా ఎందుకు చెయ్యవు, నీకు ఏ పని చేత కాదే అన్న మాట చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా చెప్పేటోళ్ళు వాళ్ళు పర్ఫెక్ట్గా చేయలేరు, వాళ్ళకి రాదు. కానీ ఎదుటి వాళ్ళని మటుకు ఇలా చేయాలి అలా చేయాలి అని గైడెన్స్ మటుకు బాగా ఇస్తారు. పని చేసే వాళ్ళకి నోరు మెదపకపోతే చెప్పే వాళ్ళకి చూసే వాళ్ళకి ఇంకా బాగా పని చేయించుకోవాలి, వాళ్ళకి ఆయువు తీరిపోయేంతవరకు చేయించుకోవాలన్న ఆశ పుడుతుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి.